బడి ఈడు పిల్లల్ని బాధ్యతారహితంగా పనిలో పెట్టుకుంటే చట్టరీత్యా నేరమని, వారు జైలుకెళ్లడం కూడా ఖాయమని పీలేరు సహాయ కార్మిక అధికారి ఆనందబాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కల్లూరు గ్రామ పంచాయతీ పరిధిలోని వివిధ హోటళ్లలో, వర్క్షాపులలో, దుకాణాలలో తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా దుకాణ యజమానులకు ఆయన పలు సూచనలు చేశారు. బడికి వెళ్లే వయసు ఉన్న పిల్లల్ని పనిలో పెట్టుకోకూడదని, వారిని పెట్టుకుంటే చట్టరీత్యా నేరం అవుతుందని, అలాంటి సమయంలో జైలుకు వెళ్లే అవకాశం కూడా ఉందని దుకాణ యజమానులను హెచ్చరించారు. అలాంటి పిల్లలు ఎవరన్నా ఉంటే వారిని బడికి వెళ్ళమని చెప్పి పనిలో నిలిపేయాలని ఈ సందర్భంగా వారు సూచించారు. ఈ సందర్భంగా కల్లూరు గ్రామ పంచాయతీలో పర్యటించి స్థానిక దుకాణదారులకు ఆయన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వనపర్తి వెంకట సిద్ధులు, ఆనంద్ బాబు,
కార్మిక సిబ్బంది రెడ్డి ముని, దినేష్, CRP Ashraf Ali, child help line సిబ్బంది సబిత, మురళి, సచివాలయ మహిళా పోలీస్ చెరీనా, అంగన్వాడీ కార్యకర్త శ్యామల, NGO సంస్థ సిబ్బంది బాబు
తదితరులు పాల్గొన్నారు.